Hi viewers, welcome to Gruha kitchen. So చూడండి, నేనైతే ఫ్లైట్లో ఉన్నానండి. సో ఫ్లైట్ అయితే చాలా బాగుంది చూడండి. నాకు టికెట్స్ ఇవి. సో ఫ్లైట్ అయితే చూడండి మేఘాల్లో ఉంది. సో సూపర్గా ఉంది కదా వ్యూ అనేది. మనము దీన్ని మనము ప్రత్యక్షంగా అంటే లైవ్లో చూస్తే ఇంకెంత బాగుంటుంది. సో మరెందుకు లేటు, మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ఎవరికైతే పాసిబిలిటీ ఉంటుందో లైక్ ఇంటర్నేషనల్గా కాకపోయినా డొమెస్టిక్గా ఇలా ఒక్కసారి తప్పకుండా ఒక విజిట్ అనేది వేసేయండి. సో మీరైతే అనుకుంటారు అబ్బా ఇన్ని రోజులు మనం ఎందుకు వేస్ట్ చేసామనేది. అంత బాగుంటుందండి ట్రావెల్ అనేది ఎక్స్పీరియన్స్. విత్ ఇన్ వన్ టూ అవర్స్లోనే మనం అనుకున్న ప్లేస్కి వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీంట్లో నేను ఎలా అయితే ట్రావెల్ చేశానో, ఏమేం ఫేస్ చేశాను అనేది వీడియో అనేది మొత్తం కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టాను. సో మీరు మొత్తం కూడా చూసి ఫాలో అవ్వండి ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో ఇదైతే నాకు సూపర్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. నాకు ఈ జర్నీ అనేది నేను సింగిల్గా ట్రావెల్ చేశాను, బట్ సూపర్గా ఉందండి ట్రావెల్ అనేది. మేమైతే కార్లో వెళ్ళిపోతున్నాము, మాకు ఫ్లైట్ అనేది నియర్గా లేదు కాబట్టి. సో మేమైతే విజయవాడకి వెళ్తున్నాము. సో విజయవాడలో మనకి ఎయిర్పోర్ట్ ఉంటుంది కాబట్టి సో మేము విజయవాడకి వెళ్ళి అక్కడ నుంచి ఫ్లైట్ అనేది స్టార్ట్ అవుతున్నాము బెంగళూరుకి. సో ఇక్కడ ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాము. So on the way like ఇక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్ ఇచ్చేసారు కదా. సో రోడ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. సో మేమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా, మీకు ఇంటర్నేషనల్ సైట్ ఉంటుంది అండ్ డొమెస్టిక్ ఉంటుందన్నమాట. సో టూ టెర్మినల్స్ ఉంటాయి. సో మీరు ఇంటర్నేషనల్ వెళ్ళాలంటే ఇంటర్నేషనల్, ప్రజెంట్ అయితే నేను డొమెస్టికే కాబట్టి నో వరీస్ అనమాట. సో డొమెస్టిక్ సైడ్ అయితే నేను వెళ్ళిపోతున్నాను. మన కార్ అనేది అటువైపు వెళ్ళిపోతుంది కదా చూడండి. అండ్ ఫైనల్లీ చూసారు కదా విజయవాడ విమానాశ్రయం, విజయవాడ ఎయిర్పోర్ట్కి వచ్చేసాను. సో చాలా బాగుంది. I'm I'm so excited అనమాట. సో చూసారు కదా ఎయిర్పోర్ట్లో జనాలు అయితే నార్మల్గానే ఉన్నారు, మీరు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేయాలనుకుంటే కనుక ఏం ఉండదండి, చాలా బాగుంటుంది. సో నాకైతే ఫస్ట్ వెళ్ళగానే చాక్లెట్స్ దగ్గరికి వెళ్ళిపోయా, ఎందుకంటే నా ఫేవరెట్ కదా. సో ఇక్కడ స్మిటన్ వాళ్ళది పెట్టారు చాక్లెట్స్, తీసుకున్నాను కొన్ని. So this is my tickets. Yeah, నా బస్ వచ్చేసింది. సో మనము ఫ్లైట్ ఎక్కడానికి ముందు ఈ బస్ అనేది ఎక్కాలన్నమాట. ఈ బస్ అనేది మనం ఎక్కితే ఇది మనల్ని ఫ్లైట్ అనేది ఎక్కడైతే ల్యాండ్ అవుతుందో అక్కడ తీసుకెళ్ళిపోతుంది. సో కొంతమంది ఫ్రెండ్స్ కూడా కలిశారు, సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. సో మనమైతే వెళ్ళిపోతున్నాము బస్లో. ఈ బస్ అనేది ఎగ్జాక్ట్ ఎక్కడైతే ఫ్లైట్ ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య వచ్చేసాము. చూసారు కదా ఇక్కడ మనకి ఇండిగో ఉన్నాయి, అలాగే ఎయిర్లైన్స్ కూడా ఉన్నాయి. సో నేనైతే ప్రస్తుతం వెళ్ళేది ఇండిగో అనమాట. సో ఇండిగో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎయిర్లైన్స్ అండ్ అదర్వి కొన్ని కొంచెం తక్కువ ఉంటుంది కాస్ట్. బట్ ఇండిగో అయితే చాలా బాగుంటుంది. సో ఇలా మనకి బ్లూ కలర్లో చూసారు కదా, బ్లూ అండ్ వైట్, ఇవన్నీ కూడా ఇండిగోకి అంటే ఇండిగో ప్లేన్స్ అనమాట ఇవి, ఏరోప్లేన్స్. సో ఇవన్నీ కూడా ఇక్కడ ల్యాండ్ అయిపోయి ఉన్నాయి. సో మనం ఎక్కాల్సిన ఫ్లైట్ కూడా చూడండి, ఇక్కడ మనకి వన్ టూ త్రీ అలా లైన్గా పెట్టేశారు. సో ఈ ఫస్ట్ది అనమాట మనం ఎక్కేది. చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. సో ఇప్పుడు మనము బస్లోంచి దిగిపోయానండి. బస్లోంచి దిగిపోయిన తర్వాత చూడండి, పాప అనేది ఎంత ఈజీగా ఎక్కేస్తుందో, అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి, చాలా బాగుంటుంది. సో ఇలా మనము ఫ్లైట్లోకి ఎక్కేస్తాము. ఒక ల్యాడర్ లాగా ఉంది కదా, ఇలాగా మనము లోపలికి మనము అక్కడ టికెట్ చూస్తారు. సో టికెట్ అనేది చెక్ చేసిన తర్వాత లోపల మనము వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ చిన్న చిన్న విండోస్ కనిపిస్తున్నాయి కదా, సో వీటిలోంచి నేను వీడియో అనేది తీస్తానమాట. And she is welcoming to me and finally I enter into the flights. Okay, so నాది వచ్చేసి ట్వెల్వ్ ఏ కదా, సో ట్వెల్వ్ ఏ ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెళ్ళిపోయాను. అండ్ విండో అయితే నేను ఆల్రెడీ బుక్ చేశాను కాబట్టి నో వరీస్. సో విండో సీటే నాది. సో మనం వీడియో తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి తీసుకున్నాను. ఈ చిన్నదైతే తిరుగుతూనే ఉంది బ్యాక్ సైడ్కి ఎంటైర్ ఫ్లైట్లో. చూడండి, మనకి ఫ్లైట్ అనేది స్టార్ట్ అయ్యే ముందు ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ అందరూ కూడా లైక్ అంతా చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ లగేజెస్ కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ మనకి లగేజెస్ అనేది పైన లైక్ చిన్న చిన్న బ్యాగ్స్, మనము హెవీ వెయిట్ ఉన్నవి ఇచ్చేసిన తర్వాత చిన్న బ్యాగ్స్ అనేది పైన పెట్టేసుకుంటాము. I'm so excited అనమాట. One more time say plane అనేది స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఈ వీల్ అనేది తిరుగుతుంది కదా. సో ఇదైతే తిరుగుతుంటే నేనైతే స్టార్టింగ్లో కొంచెం భయపడ్డాను, because it's the first time right, and going single, so ఉంటుంది కదండి భయం అనేది. సో అలాగైతే వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇది మనకి కొంచెం రోడ్ మీద అంటే భూమి మీద అనేది ఉంది కదా, ఇది మెల్లమెల్లగా కదిలిపోతుంది. సో ఫస్ట్ మనకి ఏంటంటే ఒక వన్ కిలోమీటర్ వరకు రోడ్డు మీద అంటే భూమి మీద వెళ్తుంది. సో ఇప్పుడు చూడండి, ఇది పైకి వెళ్ళిపోయింది. మనకి అంతా కూడా బిల్డింగ్స్ ఎంత చిన్నగా ఉంటాయి తెలుసా, చిన్న చిన్నగా ఉంటాయి అసలు. మనం దీన్ని చేతిలో పట్టుకొని ఆడుకోవచ్చు అన్నట్టు ఉంటాయి. ఎంత బాగుంది కదా వ్యూ అయితే, నాకైతే సూపర్ ఎక్స్పీరియన్స్ అసలు. మీరైతే కంపల్సరీ వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా, అసలు భయమే ఉండదు, అంత బాగుంటుంది. సో చూడండి, నాకు ఇట్లా మనం ఫైనల్లీ పైనకి వెళ్ళిపోయాను. సూపర్ అనమాట, అసలు చెప్పలేను, అంత బాగుంది. And this is the one, wow, cloudy క్లౌడీలోకి వెళ్ళిపోయాను. సో చూడండి ఎంత బాగుంది కదా, క్లౌడ్స్ అంతా కూడా బ్లూ కలర్ క్లౌడ్. మన ప్లేన్ అనేది ఆ వీల్ అనేది ఎంటైర్ మన జర్నీలో తిరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మనకి బుక్ లాగా ఇచ్చేసారు. ఇది మనకి ఏదైనా వామిటింగ్ వస్తే దాంట్లో సాచెట్ లాగా. ఇది వచ్చేసి ఫుడ్ అనమాట. సో స్నాక్స్ అన్నీ కూడా మనం ఏవైతే కావాలో అది తీసుకోవచ్చు. నేనైతే ఏం తీసుకోలేదు because this my first journey కదా.
సో ఇదంతా చూడండి, అబ్బా ఎంత బాగుంది కదా, క్లౌడ్ని మనం చేత్తో పట్టుకున్నట్టుంది. మనం ఇందాక చూపించిన చిన్న విండోలోంచి తీసింది ఇదంతా, బట్ ఎంత క్లియర్గా ఉంది కదండి. మనం ఎప్పుడు కూడా దీన్ని మనం లైఫ్లో చూడాలి, లైవ్లో చూసినట్టుంది. లైక్ మీకైతే లైవ్లో చూపించినట్టే చూపిస్తున్నాను కదా, అంత బాగుందండి సూపర్గా. అండి భయపడాల్సిన అవసరమే ఉండదు. ఫస్ట్ మనకు ఒక బస్ వస్తుంది, ఆ బస్ అనేది ప్లేన్ దగ్గర ఆపుతుంది. సో ఆ ప్లేన్లోకి వెళ్ళేటానికి మనకు ఒక ల్యాడర్ లాగా ఇస్తారు. సో మనం ఎక్కడమే అంతే. But it's not a ladder, నిచ్చెనలా ఉంటుంది, it's not a నిచ్చెన. సో దానిలోకి ఎక్కిన తర్వాత ఇలా మనం లోపల కూర్చుంటాము. అండ్ మనకి అనౌన్స్మెంట్స్ అనేది ఇస్తారనమాట. ఏంటంటే ముందుగా స్టార్ట్ అయ్యేటప్పుడు సీట్ బెల్ట్ అనేది పెట్టుకోవాలి. తర్వాత కొద్దిసేపటికి మనకి పైకి వెళ్ళిపోతుంది, అప్పుడు ఇంకోసారి అనౌన్స్మెంట్ ఇస్తారు. సో జాగ్రత్తగా ఉండాలి, ఇంకోసారి సీట్ బెల్ట్ అనేది చెక్ చేసుకోండి అని చెప్పేసి. బట్ ఏం కాదు, మనకి ప్లేన్ అయితే చాలా బాగుంటుంది, మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. అండ్ మళ్ళీ ఇంకొకసారి అనౌన్స్మెంట్ ఏంటంటే మీకు వచ్చేసాము, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము అని చెప్పేసి అలాంటి త్రీ టైమ్స్ అనౌన్స్మెంట్ అనేది ఉంటుంది. సన్ రైజెస్ కూడా కనిపిస్తుంది కదా, అసలు సూపర్ ఉందండి. నేనైతే చెప్పలేకపోతున్నాను, అంత బాగుంది. లైక్ నేను ఇంకా అయితే దీన్ని మనము లైవ్లో చూస్తేనే చాలా బాగుంటుంది, అసలు భయపడాల్సిన అవసరమే లేదు. Yeah this one, yeah I finally reach to Bangalore on plane first time. Even I didn't deserve it. I am in a plane alone. <laughs> I reached to Bangalore safely. Thanks for the Indigo, to entire team to teach this guidelines. Yeah, I reached to Bangalore. మనకి బిల్డింగ్స్ ఇంకా చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా, మనం వచ్చేస్తున్నాము. అండ్ పొలాలు అన్నీ కూడా చిన్న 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 చిన్నగా ఉన్నాయి. బట్ అవి మనం దగ్గరికి వెళ్తే చాలా పెద్దవి అవి, బట్ దీనిలో చూస్తే చిన్న చిన్నగా ఉన్నాయి. అండ్ ముందు కూడా చూడండి, ఇది మనకి దగ్గరకు వచ్చేసరికి ఆగిపోతుంది అనమాట. ఈ వీల్ అనేది తిరుగుతుంది కదా కంటిన్యూస్గా, ఇది మనకి దగ్గరకు వచ్చేసరికి చిన్నగా అంటే ఆగిపోతూ ఉంటుంది. సో ఇలా మనకి రోడ్డు మీద వచ్చేసింది. ఇక్కడ కూడా ఒక వన్ కిలోమీటర్ వరకు తిరుగుతూ ఉంటుంది అనమాట. వన్ కిలోమీటర్ వరకు అంటే అది ఎక్కడైతే ఆగాలో చూసుకుంటుంది ప్లేస్. మనకి వీల్ అనేది ఆగిపోయింది చూసారా. వీల్ ఆగిపోయిన తర్వాత కూడా ఇది కొంచెం సేపు వరకు ట్రావెల్ అవుతూ ఉంటుంది. సో మీరు ముందే లేకకండి, వాళ్ళు అనౌన్స్మెంట్ ఇస్తారు, అప్పుడే లేగాలి. తాతయ్య అయితే ముందే వెళ్ళిపోతున్నాడు, అందరూ కూడా ఇంకా మనము కూడా వెళ్ళిపోవాలి కదా. నేనైతే లగేజ్ తీసేసుకున్నాను, వన్ బ్యాగ్ అంతే. సో దీన్ని తీసేసుకొని అండ్ ఫైనల్లీ బయటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మనకి ఇంకో బస్ అనేది రెడీగా ఉంటుంది చూడండి. ఇంకా మనకి ఇండిగో ప్లేన్స్ కూడా ఉన్నాయి. So and some other planes అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. బెంగళూరు కదా, సో నాకైతే కొత్తగా ఉంది. బెంగళూరు is చాలా ఫేమస్ ఎయిర్పోర్ట్ కాబట్టి చాలా పెద్దదండి. సో నాకైతే టైం కుదరలేదు తీయడానికి. సో ఫైనల్లీ ఇంకో బస్ అనేది రెడీ అయింది చూసారా. సో ఈ బస్సులో ఎక్కిద్దాం మనము. బస్సులో ఎక్కితే ఏమంటే ఇది మనకి లోపలికి ఎయిర్పోర్ట్ లోపలికి తీసుకెళ్ళిపోతుంది అనమాట.
సో ఈ లగేజ్ మనం ముందే ఇచ్చేసాం కాబట్టి ఈ లగేజ్ని మనము ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలి. సో నా బ్యాగ్ అయితే బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, స్కై బ్లూ కలర్. సో ఆ స్కై బ్లూ కలర్ బ్యాగ్ అనేది నేను తీసేసుకుంటాను, ఎందుకంటే ఇది ప్లేన్లో పట్టదు కాబట్టి. ఈ బ్యాగ్ అనేది మనం ఇప్పుడు తీసేసుకొని వెళ్ళిపోవడమే, అంతే. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది వాటర్ అనేది చూడండి ఎంత బాగుంది కదా. సో నేనైతే తాగాను, నాకు నచ్చింది. యా, ఇది వచ్చేసి బెంగళూరు ఎయిర్పోర్ట్ అండి, చాలా పెద్దది. ఓకే, సో మీరైతే ఫస్ట్ డొమెస్టిక్ ట్రై చేసి ఇది మాత్రం ట్రై చేయండి next time. Okay, and yeah, this is it, this is the journey. Thank you.